దిశ మార్తే దశ మారుతుంది అని అంటూ ఉంటారు. నిజంగా వాస్తుకి అంత ఇంపార్టెన్స్ ఉంటుందా గురుగారు?
దీని ఫలితాన్ని పొందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, దానివల్ల ప్రయోజనం పొందిన వాళ్ళు ఉన్నారు. నువ్వు గనక అది తీసుకుంటే డెఫినెట్గా తెలుస్తుంది. ఇప్పుడు ఒకటి చెప్తానమ్మా, సూర్యనారాయణమూర్తి కిరణాలు దగ్గర నుంచి వస్తున్నాయి. సూర్యుడి యొక్క యాక్సిస్లో ఒక టైంలో సౌత్, ఒక టైంలో వెస్ట్ నుంచి వస్తుంది. భూమి లోపల మ్యాగ్నెట్ ఉంది. Magnet north direction, north pole ఒకలాగా ఉంటుంది, సౌత్ పోల్ ఒకలాగా ఉంటుంది. నీ బాడీలో ఐరన్ కంటెంట్స్ అన్నీ ఉన్నాయి, ఉన్నాయా ఉండలేవా? ఇప్పుడు బాడీ భూమిలో ఉన్న గ్రావిటేషనల్ ఇంపాక్ట్ నీ మీద పడుతోందా పడట్లేదా? పడుతోంది. అంటే ఎక్స్టర్నల్ పదార్థాల యొక్క ఇంపాక్ట్ బాడీ మీద ఉంది కదా, ఉంది అనేదాకా మనం ఒప్పుకున్నాం కదా.
అవును.
ఇప్పుడు నీకు ఒక్కటి చెప్తానమ్మా, నారింజ తోట నువ్వు వేసావు, నారింజ పండ నువ్వు ఆ ఆరెంజెస్ని నాగ్పూర్లో వేసావు, హైదరాబాద్ భూమిలో వేసావు. నాగ్పూర్లో బ్రహ్మాండంగా పండుతుంది, ఇక్కడ పండదు. ఎందుకు? అక్కడ ఉండేటువంటి సముద్రపు గాలులు, కొండ గాలులు అన్నీ కూడా కాన్సన్ట్రేట్ అయ్యి ఒక రకమైనటువంటి ఎనర్జీ అట్మాస్ఫియర్ని నాగ్పూర్ ప్రాంతంలో అవి వెదజల్లుతున్నాయి. మరి ఇప్పుడు అక్కడ భూమిలో వస్తున్నాయి అంటే ఒక భూమేనా వాతావరణంలో కూడా ఉందా? ఒక్క రావాలి, ఒక్క వాతావరణం వేరుంటుందమ్మా.
వాతావరణం
అంటే ఒక్క పెరిగిందనుకోమ్మా, ఒక్క ఒక్క చెట్టు లోపల మనకి సాయంత్రం ఎండ ఉంటుంది కదా, డైరెక్ట్గా ఆ ఎండ వచ్చి దీని మీద పడకుండా ఉండేట్టుగా వేరే చెట్లను వేస్తారు. కాస్త మూడు నాలుగు ఆ ప్రాంతం దాటిన తర్వాత ఆ ఇంపాక్ట్ పడకుండా, అలా పడని ఒక్క చాలా బ్రహ్మాండమైన దిగుబడి వస్తుంది అని. అంటే మన వాతావరణము, మన భూమి, మన ప్రదేశము, ప్రతిదానికి ఒక ఏరియాలో ఒక ఇంపాక్ట్ ఉంటుంది. ఏమ్మా నీ బాడీ యొక్క మూమెంట్ ఇలా తిరిగిన వాడికి, ఒక సేమ్ ప్రదేశంలో ఉల్టా తిరిగిన వాడికి తేడా ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
తేడా వస్తుంది, న్యాచురల్గా తెలుస్తుంది తేడా. బాడీలో ఇటు తిరిగిన క్లాక్ వైజ్కి యాంటీ క్లాక్ వైజ్కి ఇమీడియట్ డిఫరెన్స్ నీకు తెలుస్తుంది.
తెలుస్తుంది.
అలాగే ఎనర్జీ అనేటటువంటిది మనం కట్టుకుండే ఇంట్లో ఈ భూమి మీద నిల్చొని ఉన్నప్పుడు ఎలాంటి ఫ్లో ఆఫ్ ఎనర్జీ ఆ ఇంటి చుట్టూ ఉంటే బాగుంటుంది అని డిజైన్ చేసి గీసేటటువంటిది వాస్తు. ఏమ్మా ఈశాన్యంలో ఇట్లా పెట్టుకోండి, అండ్ వాయవ్యంలో మీరు పడుకోండి. ఇప్పుడు మన లోపల ఐరన్ కాంటెంట్ ఉంది, ఉందా లేదా? బాడీ బ్లడ్లో ఐరన్ లేకపోతే అయిపోతుంది కదమ్మా.
అవును.
భూమి లోపల ఇది ఉంది కదా. ఇప్పుడు నువ్వు నార్త్ సైడ్ తలకాయ పెట్టావు, పడుకున్నావు నీ బెడ్రూమ్లోనే, వాస్తు దక్షిణపు తలాపు పెట్టుకో అంటుంది. నువ్వు ఉత్తరపు తలాపు పెట్టుకున్నావు. పెట్టుకున్నప్పుడు నీ బాడీలో ఉన్నటువంటి ఐరన్ కింద ఉన్న మ్యాగ్నెట్కి కొంచెం మ్యాగ్నెటైజ్ అయినప్పుడు సింగిల్ టచ్ మెథడ్లోనూ ఇంకో రూపంలోనూ మ్యాగ్నెట్ ఇంకో మ్యాగ్నెట్ని చేసినట్టు ఈ ఐరన్ మీద అది కొంచెం ఇంపాక్ట్ చూపించింది. చూపించినప్పుడే కదా గ్రావిటేషనల్ ఫోర్స్కి నువ్వు భూమి మీద దిగుతోంది. ఇప్పుడు లోపల ఉన్న ఇనుము లైక్ పోల్స్ రెండు అటు ఇటు తిరిగినాయి అనుకోమ్మ, నార్త్కి నార్త్, సౌత్కి సౌత్, లోపల హార్ట్లో కానీ మిగతా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా.
అందుకని మనం పడుకుండే ప్రదేశము, పడుకుండే దిక్కు, పడుకుండే ప్రాంతము, భూమిలో నుంచి వచ్చే తేడాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా పనిచేస్తాయి. కాకపోతే ఎవరితోటి పడితే వాటితోటి వెళ్ళి చెప్పించుకోవడం కాకుండా ఎవరు యథాశాస్త్రీయంగా బాగా చదువుకొని ఉన్నారో చదువుకున్న ప్రతిదాన్ని ఇవాళ ఉన్నటువంటి సైన్స్ తోటి కంపేర్ చేసుకొని ఎదుటి వాళ్ళకి చెప్పగలిగేటటువంటి స్థాయిలో కూడా ఉండాలమ్మా. అలా ఉంటే చాలా మంచిది. లేకపోయినా పూర్వం మన ఋషులు ఎంతో దర్శించి ఇచ్చినటువంటి ఏ విధానం ఉందో ఆ విధానంలో కట్టడం కడితే చాలా బాగుంటుంది.